హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? వీడేందర మిరపకాయలు చూపించాను నోట్లో పెడతాడు అనుకోవద్దండి. ఇప్పుడు మనం చేస్తున్నాము, మనం చేసేదానికి వచ్చేసి ఈ ఐటమ్స్ అన్నీ కావాలా. ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఒక చెరవలు వేసి నీళ్ళు పోసి ఉడకబెట్టాలి. నీళ్ళు పోసి ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఉడకబెట్టండి. అన్నీ చెప్తున్నావు, దీని పేరు ఏందని చెప్పలేదని అనుకుంటున్నారా? చెప్తున్నా చూడండి, దీని పేరు శుక్లాల వారి సైక్లోన్ దోశలు. ఏం పేరు మళ్ళీసారి వినండి, శుక్లాల వారి సైక్లోన్ దోశలు. శుక్లాల వారి సైక్లోన్ దోశలు ఏందిరా బాబు అని అనుకుంటున్నారా? ఇదే కదిర్లో బస్టాండ్ వెనక అడపాల వీధి అని ఒక వీధి ఉందన్నమాట. ఆ వీధిలో ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళ ఇంటి ముందర బండి పెట్టుకొని దోశలు వేసుకుంటున్నారు అనమాట. దోశలు, ఇడ్లీ, పూరి, వడ, ఉగ్గాని ఇట్లాంటివన్నీ చేసుకుంటున్నారు. ప్యూర్ వెజ్ పద్నాలుగేళ్ళు చేస్తున్నారు. పద్నాలుగేళ్ళ తర్వాత చాలా మంది ఎగ్గు దోశలు అడుగుతున్నారని ఇదిగోండి అవన్నీ ఉడికినాక ఇట్లా మిక్సీకి కొట్టుకొని దాన్ని పచ్చడి చేసుకోవాలన్నమాట. చాలామంది ఎగ్ దోశలు అడుగుతున్నారని వాళ్ళు ఏం చేసినారంటే సరే అని ఎగ్ దోశలు స్టార్ట్ చేసినారు. ఒకనొక రోజు చూసి వాళ్ళు ఎగ్ దోశలు అట్లా స్టార్ట్ చేసినారో లేదో సైక్లోను తమిళనాడు నుంచి అట్లా విశాఖపట్నం మీద నుంచి ఒరిస్సా పోవాలా రెండు రోజుల్లో. అట్టాది ఈ ఎగ్ దోశలు వేసిన రోజు నుంచి ఎనిమిది రోజులు సైక్లోను తీరం దాటుతుంది కూడా మళ్ళీ వెనక్కి రావడం, దిశ మార్చుకుంటుందని. ఆ రోజు నుంచి వాళ్ళ ఊరోళ్ళు చూడండి, వాళ్ళ ఇంటికాడ వాళ్ళంతా వీన్ని అమ్మలక్కలు తిట్టేసినారు మొత్తం. ఒరే నాయన, పద్నాలుగేళ్ళ నుంచి నువ్వు వెజ్ చేస్తా ఉన్నావు, ఏం కాలేదురా, ఈరోజు మాత్రము ఈ దోశలు పోసినావు, ఎగ్గు దోశలు, సైక్లోన్ వచ్చింది అని. శుక్లాల వారి సైక్లోన్ దోశలు అంటే శుక్లాలని ఎందుకంటారంటే వీళ్ళిద్దరు అన్నదమ్ములు అని చెప్పినా కదా. అన్నకేమో ఇద్దరికి శుక్లాలే, కానీ తమ్మునికి శుక్లాలు వచ్చినాక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత అన్నకు వచ్చినాయి. అందుకే తమ్ముని పేరు వచ్చేసి ముదురు శుక్లము, అన్న పేరు లేత శుక్లం అంటారు. వీళ్ళను శుక్లాలు శుక్లాలు అని పిలుస్తున్నారు అనమాట. జంట శుక్లాలు జంట శుక్లాలు అని. అట్లా ఎవరన్నా వీళ్ళ గురించి చెప్పాలంటే జంట శుక్లాలు అంటున్నారు, అన్న గురించి చెప్పాలంటే లేత శుక్లం అంటున్నారు, తమ్ముని గురించి చెప్పాలంటే ముదురు శుక్లం అంటున్నారు. అందుకే ఈ దోశల పేరు శుక్లాల వారి సైక్లోన్ దోశలు. అర్థమైందా? ఇప్పుడు ఆ ఊరిని కొట్టుకున్నాం కదా మనం, ఊరిని కొట్టుకున్నాక ఏం చేయాలంటే ఆ దోశ దోశ వేసుకొని దానిపైన గుడ్డు కొట్టేసి రెండు పక్కల దోశ బాగా కాల్చాల. ఒక పక్క కాల్చుకో, రెండు పక్క రెండు పక్కల కాల్చి అద్దో ఆ ఊరిని బియ్యాల.
మీరు ఎప్పుడు చేసుకునే మాదిరి చేసుకోకండి, ఇది చాలా ఫేమస్. ఇట్లా చేసుకోండి, మీకు స్పైసీ స్పైసీగా ఉంటే తినబుద్ధి అవుతుంది. పూరిండి పూసి దానిపైన పుట్నాల పొడి చల్లండి. పుట్నాల పొడి ఎంత చల్లితే అంత టేస్ట్ ఎక్కువ. కానీ మా వాడు గ్యాస్ అనేది తక్కువ చల్లుకున్నాడులే. అట్ట వీడు తక్కువ చల్లినాడు, మీరు తక్కువ వేసుకున్నారు. అద్దండి దాంట్లోకి మళ్ళా ఆ పచ్చడి కొంచెం అద్దుకొని తిన్నారంటే ఉంటుంది. అబ్బాబ్బాబ్బా ఏముంటుందినే అసలు. మీరు శుక్లాల వారి సైక్లోన్ దోశలు తిన్నారంటే మీకేం రాదులేండి సైక్లోన్ మీ ఏరియాలో. వాడి దరిద్రం మాలాగా వచ్చింది. ఈ శుక్లాల వారి సైక్లోన్ దోశలు తింటే వారానికి నాలుగు రోజులు తింటారు మీరు, అట్టుంటుంది టేస్ట్. అద్దండి పిండి పోసి దోశ వేసి దాని మీద గుడ్డు కొట్టి బాగా గుడ్డ అంతా దోశకి అంతా వేయాల. అట్ట సలాక్తి అయితే బాగా వస్తుంది చూడండి. మీ ఏరియాలో ఎవరైనా ఇట్లా స్పెషల్ వెరైటీస్ అట్లా పాతకాలం నుంచి సడన్గా మార్చిన వాళ్ళు, వెజ్ నాన్ వెజ్ చేసిన వాళ్ళు, నాన్ వెజ్ను వెజ్ చేసిన వాళ్ళు అట్లా ఎవరన్నా ఏదైనా చేసింటే దానివల్ల అక్కడ ఏదన్నా అనర్థాలు జరిగింటే ఏం జరిగినాయి, ఏం కథ, ఎవరు ఏం చేసినారు అనేది కామెంట్లో తెలపండి. మర్చిపోకరే. ఇలాంటివన్నీ నేర్చుకుంటుండారు మీరు, తెలుసుకుంటుండారే. అదో గుడ్డు కొట్టినాక మళ్ళా దాని మీద ఇంత నూనె పోయాలి. నూనె పోసి మొత్తం అట్ట పుయ్యాలన్నమాట చెంచాతో. అద్దా తమిళనాడు వాళ్ళంతా ఒక పక్క కాల్చుకుంటారు, బాగుండదు. రాయలసీమ వాళ్ళంతా రెండు పక్కల కాల్చుకుంటారు, సూపర్ ఉంటుంది. అద్దండి బాగా కాల్చాల. అద్దో తిప్పుతాను చూడు, మా ఫ్రెండ్ తిప్పుతాడు. తిప్పినాక అటు పక్క కూడా రెండో పక్క కూడా బాగా కాల్చుకోవాల. దోశ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరి, ఎంత రోస్ట్ కాల్చుకుంటే అంత టేస్ట్. అట్ట పలసగా ఉండాలా, రోస్ట్ ఉండాలా. ఈ దోశ పలసగా వేసుకున్న పైన గుడ్డ వేసుకుంటారు కాబట్టి మీకు కొంచెం మందమే వస్తుందిలే, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ పేపర్ ఉన్నట్టుంటే ఏడ తింటావు అని అనుకున్నారు మీరు. అద్దో రెండు పక్కలు కాల్చినాక ఊరు విండి పోయాలా, ఊరు విండి ఏమేమి వేయాలా, పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు ఉడికేసి, ఉడికేటప్పుడు ఇంత పసుపు ఇంత ఉప్పు వేసి ఉడికినాక తీసి మిక్సీ కొట్టాలా. ఊరు విండి రెడీ మీకు. ఇంకా రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది రోటి పచ్చడి. ఆ ఊరు విండి పోసి పైన పుట్నాల పొడి చల్లి మళ్ళీ ఇంత నూనె వేసి మత్తేసి మళ్ళీ ఆ దోశలోకి ఆ ఊరుండి కొంచెం అద్దుకొని తింటూ ఉంటే ఉంటుంది. అబ్బా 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 ఏమి టేస్ట్, ఏమి టేస్ట్, ఇప్పుడే తిన్నారు ఇంకెప్పుడు తిన్నారు అన్నట్టు ఉంటుంది. సరే కానీ ఇట్లాంటి వీడియోలో ఇలాంటివి చాలా ఉన్నాయి మన దగ్గర అని బాలకృష్ణ చెప్తాడు. అట్ట మన దగ్గర ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఈ శుక్లాల వారి సైక్లోన్ దోశలు మీరు కూడా చేసుకొని తినండి. ఇంకా మన వీడియోలో జమ్మలమడుగు వారి బబ్లు ఉప్మా కూడా ఉంది, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.